Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ అప్డేట్స్ని చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్లో ఫ్రీగా క్లాసెస్ అనేవి అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్, టెస్ట్ సిరీస్ కూడా. సో అదేవిధంగా ఆల్ కాంపిటేటివ్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ను కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మన వీడియోని తొలిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇక్కడ మనం మొదటగా చూసుకున్నట్లయితే సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎస్ సో ఇక్కడ మొదటగా మనం అప్డేట్ చూసుకున్నట్లయితే చూ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కేజీబీవి టీచర్లకు డిఎస్సిలో పది శాతం వెయిటేజ్. సో ఇక్కడ చూడండి, సర్కారుకు ప్రతిపాదనలు పంపిన విద్యాశాఖ. సో ఇక్కడ రాష్ట్రంలోని సమగ్ర శిక్ష పరిధిలో పనిచేస్తున్న కాంట్రాక్టు టీచర్లకు డిఎస్సి మార్కుల్లో వెయిటేజ్ ఇవ్వాలని విద్యాశాఖ అధికారులు యోచిస్తున్నారు. కేజీబీవి అదేవిధంగా యూఆర్ఎస్లో పనిచేసే టీచర్లతో పాటు సిఆర్పీలు, ఇతర టీచింగ్ స్టాఫ్కు ఇక్కడ డిఎస్సిలో పది శాతం వెయిటేజీ భావించాలని అంటే ఇవ్వాలని భావిస్తున్నారన్నమాట. దీనికి అనుమతి ఇవ్వాలని కోరుతూ ఇటీవలే ప్రభుత్వానికి విద్యాశాఖ అధికారులు ప్రతిపాదనలు పంపించారు. దీనిపై త్వరలోనే సర్కారు నిర్ణయం తీసుకోనుంది. ఇదే జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా కాంట్రాక్టు పద్ధతిలో పనిచేసే ఆరు వేల రెండు వందల ఇరవై ఐదు మంది కేజీబీవి, అదేవిధంగా నూట యాభై ఏడు మంది యూఆర్ఎస్ టీచర్లు, పద్దెనిమిది వందల మంది వరకున్న సిఆర్పీలకు లబ్ధి చేకూరనుంది. సో అంటే డిఎస్సిలో ఇక్కడ ఉన్నటువంటి కేజీబీవి అదేవిధంగా యూఆర్ఎస్కి సంబంధించినటువంటి యూఆర్ఎస్ టీచర్లకు కూడా ఇక్కడ డిఎస్సిలో పది శాతం వెయిటేజ్ అనేది ఇవ్వడం జరగాలని ఇది ఒక ప్రతిపాదన ఫ్రెండ్స్. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్ సో ఇక్కడ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, డిఈఈ సెట్లో ఈడబ్ల్యూఎస్ కోటా ఏంటంటే నేటి నుంచి ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్. రాష్ట్రంలో డిఈడి అదేవిధంగా డిపిఈడి కోర్సులో ప్రవేశానికి నిర్వహించే డిఈఈ సెట్ కౌన్సిలింగ్లో ఈ ఏడాది నుంచి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను అమలు చేయనున్నట్లు విద్యాశాఖ అధికారులు ప్రకటించారు. ఈ కోటాలో అదనంగా నాలుగు వందల నాలుగు సీట్లను భర్తీ చేయాలని నిర్ణయించారు. ఈ క్రమంలో నేటి నుంచి డిఈ సెట్ స్పెషల్ ఫేజ్ అడ్మిషన్ల ప్రక్రియను నిర్వహిస్తున్నట్లు కన్వీనర్ రమేష్ ప్రకటించారు ఫ్రెండ్స్. ఓకే, రెండు అంటే రెండు విడతల్లో మిగిలిపోయిన తొమ్మిది వందల తొంభై ఆరు సీట్లను ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎస్ జనరల్ అభ్యర్థులతో నింపనున్నట్లు వెల్లడించారు. ఈడబ్ల్యూఎస్ కోటా కోసం కొత్తగా ఈ నెల ముప్పై ఒకటి నుంచి ఆగస్టు రెండు వరకు అప్లై చేసుకోవచ్చని, ఆగస్టు మూడు మూడు నుంచి ఐదు వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని తెలిపారు ఫ్రెండ్స్. ఆగస్టు ఆరు ఏడు తేదీల్లో వెబ్ ఆప్షన్ల ప్రక్రియ ఉంటుందని, అదేవిధంగా పదకొండున సీట్ల అలాట్మెంట్ ఉంటుందని ప్రకటించారు. కాగా రాష్ట్ర వ్యాప్తంగా పది సర్కారు, అరవై ఆరు ప్రైవేటు డైట్ కాలేజీలు ఉన్నాయి. కన్వీనర్ కోటాలో నాలుగు వేల నూట ముప్పై సీట్లు ఉండగా ఇప్పటికీ ఇక్కడ చూసినట్లయితే మూడు వేల నూట ముప్పై నాలుగు సీట్లు నిండాయి.
సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నెక్స్ట్ ఎస్ రేపటి నుంచే టీచర్లకు ఎఫ్ఆర్ఎస్ అటెండెన్స్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసినట్లయితే నేడు యాప్లో రిజిస్ట్రేషన్లకు ఛాన్స్, ప్రభుత్వ విద్యా సంస్థల్లోని టీచర్లకు ఫేషియల్ రికగ్నైజేషన్ సిస్టమ్ ఎఫ్ఆర్ఎస్ అమలు చేయాలని విద్యాశాఖ నిర్ణయం తీసుకుంది. శుక్రవారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని స్కూళ్లలో ఈ ప్రక్రియ ప్రారంభించేందుకు ఏర్పాటు చేసింది. ఇప్పటికే ఇది పెద్దపల్లి జిల్లాలో పైలట్ ప్రాజెక్టుగా అమలు అవుతుంది. రాష్ట్రంలోని స్కూల్ ఎడ్యుకేషన్ పరిధిలోని government, local body, K G B V, model school, U R S society గురుకులాల్లో one point అదేవిధంగా టూ టూ లక్షల మంది టీచర్లు పనిచేస్తున్నారు. ఇక్కడ దాదాపు అందరూ టీచర్లు ఫోన్లో స్కూల్ ఎడ్యుకేషన్ యాప్ ఉంది. దీని ఆధారంగానే ఇటీవల నిర్వహించిన టీచర్ ట్రైనింగ్ వివరాలను నమోదు చేశారు. గురువారం టీచర్లంతా ఈ యాప్లో వివరాలను, ఫోటోలను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. హెడ్ మాస్టర్ లాగిన్లో డీటెయిల్స్ ఎంట్రీ చేయమ చేయనున్న చేయనున్నారు. ఇప్పటికే ఎఫ్ఆర్ఎస్ అటెండెన్స్పై ఉన్నతాధికారులు డిఈఓలకు డెమో కూడా ఇచ్చారు. మరోపక్క స్టూడెంట్స్ ఎఫ్ఆర్ఎస్ కూడా ఆగస్టు ఒకటి నుంచి అమలు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఇప్పుడు కేవలం అరవై శాతం మంది వివరాలను అప్లోడ్ చేయడంపై అధికారులు సీరియస్గా ఉన్నారు. సో అంటే టీచర్లు కూడా ఎఫ్ఆర్ఎస్ అనేది ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, డిప్లొమా కోర్సులపై అనాసక్తి. సో ఏంటంటే ఇక్కడ ఈ ఏడాది తగ్గనున్న పాలిసెట్ అడ్మిషన్లు, బీటెక్ చేస్తేనే ఉద్యోగ భద్రత అనే భావన, డిప్లొమా చేసిన వారికి పరిశ్రమల్లో ప్రాధాన్యం, ఇదే విధంగా కెరీర్పై విద్యార్థుల్లో కొరవడిన అవగాహన. అంటే డిప్లొమా కోర్సులపై ఆసక్తి అనేది చూపించట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే బీటెక్ చేస్తేనే వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయనే ఉద్దేశంతో దీని మీద ఆసక్తి అంతగా లేదనమాట. సో ఇక్కడ మనం నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే డిఈడిలో ఇక్కడ డిఈడిలో మిగిలిన సీట్లకు కౌన్సిలింగ్. సో పద్నాలుగు వందల సీట్ల భర్తీకి నోటిఫికేషన్, ఆగస్టు ఆరు నుంచి స్లైడింగ్ ఆప్షన్లు, ఆగస్టు పదకొండున సీట్ల కేటాయింపు అనేది ఉంటుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇక్కడ పూర్తిగా సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో diploma in in elementary education D E D, diploma in pre school education D P S E కోర్సుల ప్రవేశానికి నిర్వహించిన డీసెట్ కౌన్సిలింగ్లో మిగిలిన సీట్లు రిపోర్ట్ అంటే రిపోర్ట్ చేయాలని అడ్మిషన్లు, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు అదనపు సీట్ల భర్తీకి schedule DCET chairperson Naveen Nicholas ప్రకటించారన్నమాట. ఆర్థికంగా బలహీన వర్గాల అభ్యర్థులు తమ ఈడబ్ల్యూఎస్ స్టేటస్ను ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్ ద్వారా జూలై ముప్పై ఒకటి నుంచి ఆగస్టు రెండు వరకు నమోదు చేసుకోవాలని తెలిపారు. అదేవిధంగా ఫ్రెష్ అభ్యర్థులు ఈడబ్ల్యూఎస్ అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆగస్టు మూడు నుంచి మనం చూసుకున్నట్లయితే ఐదు వరకు అంటే ఐదో తేదీ వరకు ఇక్కడ ప్రభుత్వ డైట్ కాలేజీల్లో నిర్వహిస్తామని తెలిపారు. స్లైడింగ్ కోరుకునే వారు ఆగస్టు ఆరు నుంచి ఏడు వరకు వెబ్ ఆప్షన్లు ఇవ్వనున్నారు. ఇప్పటికే చదివి అంటే చేరిన విద్యార్థులు కూడా తమ వెబ్ ఆప్షన్లు సమర్పించాలని సూచించారు. మెరిట్ ఆర్డర్ రిజర్వేషన్ల ఆధారంగా ఆగస్టు పదకొండున ఇక్కడ కేటాయిస్తారు ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించినటువంటి సమాచారం ఆల్రెడీ మనం చూడడం జరిగింది. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ చూడండి ఫ్రెండ్స్, బీఈడి అభ్యర్థులకు అనాదిగా అన్యాయం అనేది జరుగుతూనే ఉంది. సో దానికి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ రావడం జరిగింది, అది పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే దేశ భవిష్యత్తు తరగతి గదిలో నిర్మితమవుతుందని కొఠారి కమిషన్ చెప్పింది. కానీ ప్రస్తుత ప్రభుత్వం విద్యాశాఖ అనుసరిస్తున్న విధానంతో పాటు విద్యార్థులు అటు బీఈడి అభ్యర్థులు భవిష్యత్తు అంటే ప్రశ్నార్థకంగా మారిందనమాట. సో ఇక్కడ డిఈడి కోర్సు పూర్తి చేసి డిఎస్సి ద్వారా ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయులుగా ఎంపికైన వారికి కొన్నేళ్లకు ప్రభుత్వం ప్రమోషన్లు కల్పిస్తుంది. వారిని ఉన్నత పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్లుగా నియమిస్తుంది. మొత్తం పోస్టులలో ఈ ప్రమోషన్ల నియామకాలు ఏ పదో ఇరవయో శాతం అయితే పర్వాలేదు, కానీ ఏకంగా డెబ్బై శాతం పోస్టులను ప్రమోషన్ల ద్వారానే పాఠశాల విద్యాశాఖ భర్తీ చేస్తుంది. తద్వారా ఉన్నత పాఠశాలలో నేరుగా భర్తీ అయ్యే ఎస్ఏ పోస్టుల సంఖ్య భారీగా పడిపోయింది. దీంతో బీఈడి పూర్తి చేసిన అభ్యర్థులు ప్రతి డిఎస్సిలోనూ నిరాశ మిగులుతుంది. టెట్ వంటి ఉపాధ్యాయ అర్హత పరీక్షల్లో తొంభై శాతం మార్కులు సాధించిన ఫలితం ఉండడం లేదు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదికి ముందు వరకు ఉన్నత పాఠశాలలోని ఉపాధ్యాయ ఖాళీల్లో సగం పోస్టులు డిఎస్సితో నేరుగాను, మిగతా సగం పోస్టులు ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్లకు ఎస్ఏలుగా ఉన్నతోద్యోగ అంటే ఉద్యోగోన్నతి కల్పించడం ద్వారాను ఇక్కడ భర్తీ చేసేవారు. అలాగే డిఎస్సిలో బీఈడి అభ్యర్థులకు ఎస్జిటి రాసుకునే అవకాశం కూడా ఉండేది. కానీ రాజకీయ లబ్ధి కోసం నాటి నేతలు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జీవో నూట ఎనిమిది అదేవిధంగా జీవో ఐదు వందల ఐదు సవరణ ద్వారా స్కూల్ అసిస్టెంట్ పోస్టులను ఇక్కడ ప్రత్యక్ష నియామకం ద్వారా ముప్పై శాతం, ఎస్జిటిలకు ప్రమోషన్లు కల్పించడం ద్వారా డెబ్బై శాతం ఇక్కడ భర్తీ చేయనున్నారు ఫ్రెండ్స్. సో ఇది బీఈడి అభ్యర్థుల పాలిట శాపంగా పరిగణించింది పరిణమించింది అనమాట. డిఎస్సిలో ఎస్జిటి పోస్టులకు పోటీ పడే విషయంలోనూ మా బీఈడి అభ్యర్థులకు అన్యాయమే జరుగుతుంది. ప్రాథమిక పాఠశాలలోని ఎస్జిటి పోస్టులకు బీఈడి అభ్యర్థులు అనర్హులంటూ రెండు వేల పదకొండులో సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. దీంతో బీఈడి అభ్యర్థులు ఇక్కడ చూసినట్లయితే ఎస్జిటి రాసుకునే అవకాశం కోల్పోయారు ఫ్రెండ్స్. కానీ రెండు వేల పద్దెనిమిదిలో సుప్రీం మరో తీర్పులో బీఈడి అభ్యర్థులు ఎస్జిటి రాసుకోవచ్చని, కానీ ఉద్యోగానికి ఎంపికైతే మాత్రం ఆరు నెలలు బ్రిడ్జ్ కోర్స్ చేయాలని తెలిపింది. రెండు వేల ఇరవై మూడులో రాజస్థాన్లో బీఈడి అభ్యర్థులు సుప్రీంను ఆశ్రయించగా బీఈడి అభ్యర్థులు డిఎస్సిలో ఎస్జిటి పరీక్ష రాసే అవకాశాన్ని తొలగిస్తున్నట్లు సర్వోన్నత న్యాయస్థానం తీర్పునిచ్చిందనమాట. ఇంకా దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం కూడా ఇక్కడ మన యొక్క కమ్యూనిటీ ట్యాబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ పోస్టర్ని అక్కడి నుంచి కూడా చూసే ప్రయత్నం చేయండి.
ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ టీచర్ల ప్రమోషన్లకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఈ ప్రమోషన్ల ద్వారా డిఎస్సిలో పోస్టులు పెరిగే అవకాశం ఉంది. సో ఇక్కడ చూసినట్లయితే టీచర్ల ప్రమోషన్లకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో ఎస్జిటిలకు ప్రమోషన్లు కల్పించి ఖాళీగా ఉన్న స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు భర్తీ చేసే ప్రక్రియకు రంగం సిద్ధమైంది. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి మంగళవారం జిల్లా అంటే మంగళవారం జిల్లా ఎడ్యుకేషన్ ఆఫీసర్ టీచర్ల సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించారు. ప్రభుత్వ పరిధిలో అన్ని మేనేజ్మెంట్లోని ఏడు వందల యాభై నాలుగు స్కూల్స్ లెక్క ప్రకారం మొత్తంగా మూడు వేల మూడు వందల యాభై ఏడు టీచర్ పోస్టులను అంటే పోస్టులు శాంక్షన్గా ఉన్నాయి. అయితే ఇందులో సబ్జెక్టుల వారీగా స్కూల్స్ అంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు నూట తొంభై మూడు ఖాళీగా ఉన్నాయి. టీచర్ ప్రమోషన్లకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో జిల్లా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సీ అంటే సీనియారిటీ లిస్ట్ను ప్రిపేర్ చేస్తుంది. ఇందులో భాగంగా నాలుగు వందల మంది ఎస్జిటీలు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేశారు. అదేవిధంగా date of joining, D S C department టెస్టులు రాసిన అంశాలను పరిగణలోనికి తీసుకొని సీనియారిటీ నిర్ణయిస్తారు. ఒక పోస్టుకు ముగ్గురిని పరిశీలిస్తున్నారు. అయితే నూట తొంభై మూడు మంది ఎస్జిటీలకు ప్రమోషన్లు వచ్చే అంటే వస్తే ఇప్పటికే ఉన్న పోస్టులతో కలిపి మొత్తం ఐదు వందల ఇరవై ఐదు ఉద్యోగాలు అనేవి ఖాళీగా ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో అదేవిధంగా నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఎస్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, డెబ్బై ఏడు కాలేజీల్లో వంద శాతం ప్రవేశాలు అనమాట. ఎప్సెట్ రెండు వేల ఇరవై ఐదు రెండో విడతలో తొం అంటే తొంభై ఒకటి పాయింట్ రెండు శాతం సీట్ల భర్తీ. కొత్తగా సీట్లు పొందిన ఇరవై మూడు వేల ఐదు వందల తొమ్మిది మంది అభ్యర్థులు, ఖాళీగా ఉన్నటువంటి ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు సీట్లు. నెక్స్ట్ సిఎస్ఈ సంబంధిత కోర్సుల్లో అరవై ఒక్క వేల ఎనిమిది వందల నలభై ఐదు సీట్లు fill up friends. T G E A P CET రెండు వేల ఇరవై ఐదు అడ్మిషన్ల కన్వీనర్ అనేది వెల్లడించడం జరిగింది. సో దీనికి సంబంధించిన గణాంకాల పట్టిక ఇక్కడ ఉంది ఫ్రెండ్స్, అది కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ అన్ని క్యాడర్ల ఉద్యోగులకు పదోన్నతులు ఆల్రెడీ మనం చూడడం జరిగింది. సో నెక్స్ట్ ఆర్ఆర్బిలో మేనేజర్ ఉద్యోగాలు అనేవి పడడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం పోస్టులు వచ్చేసి ఇరవై ఎనిమిది ఉన్నాయి. పోస్టుల వివరాలు చూసుకున్నట్లయితే అసిస్టెంట్ మేనేజర్కి సంబంధించి పదమూడు, అదేవిధంగా మేనేజర్ పది, లీగల్ ఆఫీసర్ ఐదు పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ విభాగాలుగా కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. అర్హతలు చూసుకున్నట్లయితే పోస్టును అనుసరించి సంబంధిత విభాగాల్లో ఎల్ఎల్బి, బీటెక్ అంటే సివిల్, ఎలక్ట్రికల్, పీజీలో ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం కూడా ఉండాలి. సో ఇక్కడ వయసు చూసుకున్నట్లయితే ఇరవై ఒక సంవత్సరాల నుంచి నలభై ఏళ్ళ మధ్య ఉండాలి ఫ్రెండ్స్. రిజర్వేషన్లు ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వయోపరిమితితో సడలింపు అనేది ఉంటుంది. ఇక్కడ వేతనం చూసుకున్నట్లయితే గ్రేడ్ ఏ పోస్టుకు బేసిక్ పే వచ్చేసి ముప్పై ఐదు వేల నూట యాభై రూపాయలు. అసిస్టెంట్ మేనేజర్ బేసిక్ పే చూసినట్లయితే ఇక్కడ ఇరవై ఎనిమిది వేల నూట యాభై రూపాయలు అనేది ఉండడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ ఎంపిక విధానం చూసుకున్నట్లయితే ఆఫీసర్ గ్రేడ్ బికి సంబంధించి ఆన్లైన్ విధానంలో అంటే రెండు దశల్లో ఇక్కడ మనం చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ రెండు దశల్లో కూడా నిర్వహించే రాత పరీక్ష, ఇంటర్వ్యూ ద్వారా అభ్యర్థులను ఎంపిక చేస్తారనమాట. అసిస్టెంట్ మేనేజర్ గ్రేడ్ ఆన్లైన్ రాత పరీక్ష, ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక చేస్తారు. ఇక ముఖ్య సమాచారం చూసుకున్నట్లయితే ఇక్కడ దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా చేయాలి. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చివరి తేదీ వచ్చేసి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. పూర్తి సమాచారం కోసం ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్ ద్వారా చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇది ఆల్రెడీ మనం యూట్యూబ్ అంటే బిఫోర్ వీడియోలో చెప్పడం జరిగింది. ఇది చూడండి ఫ్రెండ్స్, కేంద్రంలో కానిస్టేబుల్ కొలువులు అనమాట. సో ఇక్కడ మూడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది కానిస్టేబుల్ ట్రైన్ అంటే ట్రేడ్స్మెన్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే రాత పరీక్ష, ఫిజికల్, అదేవిధంగా ట్రేడ్ టెస్ట్ల ఆధారంగా ఎంపిక ఉంటుంది. అర్హత, వయసు ఇవి చూసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ భారత్ డైనమిక్స్లో ట్రైన్ ఇంజనీర్లు, సో ఇవి కూడా సో కొన్ని పోస్టులు అనేవి ఇక్కడ పడడం జరిగింది ఫ్రెండ్స్. అది కూడా చూసే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ డీఎస్సీ రెండు వేల మూడు ఉపాధ్యాయులు పాత పెన్షన్కు అర్హులే. సో తీర్పు వెల్లడించినటువంటి హైకోర్టు అనమాట. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే అంటే నోటిఫికేషన్ కింద నియమితులైనటువంటి అంటే డీఎస్సీ రెండు వేల మూడు నోటిఫికేషన్ కింద నియమితులైన ఉపాధ్యాయులు పాత పెన్షన్ విధానానికి అర్హులంటూ హైకోర్టు మంగళవారం తేల్చి చెప్పిందనమాట. రెండు వేల మూడు నోటిఫికేషన్ కింద నియమితులైన తమకు పాత పెన్షన్ వర్తింపజేయకపోవడాన్ని సవాల్ చేస్తూ పలువురు ఉపాధ్యాయులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. వీటిపై జస్టిస్ నాగేష్ భీమపాక మంగళవారం విచారణ చేపట్టారు. పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాది రవిచంద్ర, న్యాయమూర్తి బొబ్బిలి శ్రీనివాసు అంటూ వారు వాదించడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వాళ్ళకి సంబంధించినటువంటి ఒక రకంగా చెప్పాలంటే ఇవి గుడ్ న్యూస్ అన్నమాట. సో ఇక్కడ సో ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ కంటెంట్ని, విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే ఇక్కడ దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అన్నిటికంటే ముఖ్యమైనది ఎవరు కూడా మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే లైక్ చేసే ప్రయత్నం చేయండి friends. Okay, thank you friends, have a nice day.